యా గైస్, సో ఒక్కసారి ఈ ఫేస్బుక్ పోస్ట్ చూద్దాం. సో సమ్వన్ పేరు వచ్చేసి గుడిపూడి రామారావు అని ఒక అతను పోస్ట్ చేశారు. పోస్ట్ ఏంటంటే, I mean ఆయన హ్యాష్ ట్యాగ్ ఏం చేశారంటే boycott Pushpa 2 and Allu Arjun, Allu Arjun army అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ చూస్తే బాయ్కాట్ పుష్ప 2 అని ఉంది. కొవ్వు దింపాల్సిందే, పుష్ప 2ని నేను చూడను మరి మీరు అని చెప్పేసి అన్నారు. అయితే ఒక్కసారి ఆ పోస్ట్ కింద కామెంట్స్ ఏమొచ్చాయో చూద్దాం. సినిమాలో దమ్ము ఉంటే మీ అమ్మ మీ అమ్మమ్మ కూడా ఆపలేరు, నువ్వెంత పిల్ల సైకో. ఇంకోటి, పాపం పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయలేదని చిరంజీవి ఒత్తాసు పలకలేదని చెప్పి మీ బాధ. పీకేలాగా బానిస బతుకు బతకడం కన్నా ఒక స్నేహితుడికి సపోర్ట్గా బ్రతకడం గొప్ప. సో అల్లు అర్జున్ గ్రేట్, అల్లు అర్జున్ సినిమాలకి మా సపోర్ట్, బానిస కుటుంబాలకు మా సపోర్ట్ ఉండదు. జై Allu family. Okay, next Prabhas fans ఉన్నాం, అల్లు అర్జున్కి అండగా. That's fine. నేను 10 సార్లు చూస్తాను. రాజకీయ జీవితం కోసం సినిమాలో సంపాదించిన అభిమానుల అభిమానాన్ని తల్లి ఆడిన తిట్టిన వాళ్ళను తల్లి ఆడిని తిట్టిన వాళ్ళ కోసం తాకట్టు పెట్టినవాడు గొప్ప, లేక స్నేహంగా విలువిచ్చినవాడు గొప్ప. ఒరేయ్, నీ ఇంటి దగ్గర నీ ఆస్తి ఎంతరా, మహా ఉంటే ఒక 10 కోట్లు. కొవ్వు దింపాల్సిందా? సిగ్గులేదు. నువ్వు తెల్లారులేస్తే నీ బాబు మీద ఆధారపడి వస్తావు. దీని అమ్మ అండర్వేర్ కొనుక్కోవడానికి కూడా నీ బాబు డబ్బులు కావాలి. ఇక్కడ పోస్టులు పెట్టడం కాదు, సీదా హైదరాబాద్ పో, అల్లుకు చెప్పు, వీడియో పెట్టు, అప్పుడు జనాలు నీ మాట విని సినిమా చూడరు. తినడానికి అన్న క్యాంటీన్లో తినే అదో అందరూ సొల్ పోస్టులు పెట్టేవాళ్ళు. ఈయన ఎవరో బాగా వైసీపీ సపోర్ట్లో ఉన్నారు, సాలిడ్గా వేశారు. సినిమాలో దమ్ముంటే ఇలా ఫుడ్ కూడా ఆపలేడు. నీకోసమైనా చూస్తాం. ఇలాంటి బాటుకోగాల వలన దేశంలో మనుషులు పాడవుతున్నారు. ఇది జనాయిన్గా ఉంది. సినిమా హిట్ అవ్వాలంటే అందరూ చూడాల్సిన అవసరం లేదు, నచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చూస్తే సరిపోతుంది. వీడు నాకు లాంటి అనమాట. కొన్ని రోజులు ఆగితే వాళ్ళు అందరూ కలుస్తారు, మధ్యలో జనాలే డాష్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, పోసాని, ఇప్పుడు నాగార్జున వైసీపీ వైపు మాట్లాడిన సన్నిహితంగా ఉన్న టార్గెట్ చేస్తున్నారు. ఇవాళ వీళ్ళు చేస్తున్న పనులు తిప్పి వాళ్ళకి చుట్టుకునే రోజు వస్తుంది. Wait and see. అంటే అల్లు అర్జున్ వైసీపీ సపోర్ట్ కాదు నాకు తెలిసి, జస్ట్ he supported his friend అంతే, దాంట్లో తప్పు అయితే ఏం లేదు. అండ్ మీ పిల్ల నీ చేసుకున్నందుకు ఉదయకిరణ్ సినిమాలు ఆడుకోకుండా చేసి అతన్ని ఆత్మహత్య చేసుకున్నా చేశారు. వైసీపీకి సపోర్ట్ చేసిండు అని సొంత మేనల్ని ఎంత ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేయడమే కాకుండా మూవీస్ని బ్యాన్ చేయాలని అంటున్నారు. తెలుగు ఇండస్ట్రీ అంటే కేవలం ఒక మెగా అభిమానులే ఉండాలనే రూల్ ఏం లేదు, అందరూ చేస్తేనే తెలుగు ఇండస్ట్రీ, ఏ ఒక్క హీరోదో హీరోయిన్దో కాదు. జాతీయ అవార్డు గెలుచుకున్న తెలుగు హీరో సినిమా నేను ఖచ్చితంగా చూస్తా. సో చూసారు కదా ఏ రేంజ్లో అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నారో. ఇది కరెక్ట్ యాక్చువల్గా.
సో అంటే ఎవరో కొంతమంది ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ పోస్టులు పెట్టేసినంత మాత్రాన అది కరెక్ట్ కాదుగా. ఇది ఎగ్జాక్ట్గా ఒపీనియన్ ఆఫ్ the people. మీరు ఎక్కడ ఇంకా వాడి మూవీస్ చూడడం అనుకోవాలన్నారు. పుష్ప 2 మేము చూడం. అల్లు అర్జున్ కొంచెం అది చేస్తాడేమో కానీ ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీ గురించి నెగిటివ్గా మాట్లాడలేదు. వాళ్ళు వాళ్ళు ఎప్పటికైనా ఒకటే అవుతారు. మధ్యలో నీలాంటి వాళ్ళే ఎటు కాకుండా పోతారు. ఆ వెళ్ళి నువ్వు బన్నీ ఎస్ వదిలే. అంటే ఇద్దరు ఉన్నారు కానీ బన్నీకి సపోర్ట్గా ఎక్కువ మంది ఉన్నారు.